Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను స్టూడియో నుంచి వెళ్ళి ఇప్పుడే నైట్ ఎయిట్ థర్టీ అవుతుంది వచ్చేసరికి. నేను వచ్చేసరికి మా మేడం అదేంటిది మా పాపనైతే బుదిరెక్కిచ్చి ఫ్యాన్ వేసి కూలర్ వేసి అయితే బెడ్రూమ్లో వండేసింది. ఇక చికెన్ అయితే కోసినాం. చికెన్ అయితే మా మేడం వండుతుంది. కొంచెం ఫ్రై చేయమని చెప్పినాం, ఎందుకనంటే ఇప్పుడు ఇంకా నాలుగైదు రోజులు అయితే ఎట్లా అదేంటిది శ్రావణం కాబట్టి మేమందరం ఒక్క పొద్దులే కాబట్టి ఇల్లు మొత్తం దులపాలి.
శ్రావణం స్టార్ట్ అవుతుంది కాబట్టి
ఎప్పుడు దులపాలి అన్నది ఆ గ్యారంటీ లేదు. ఆ రేపన్నా ఆ, రేపన్నా ఎల్లుండన్నా దులపాలి. మొత్తం ఫుల్ క్లీన్ చేయాలి, డబ్బాలు గిబ్బాలు అన్నీ కడిగేసి చేయాలి.
రైస్ కుక్కర్లో
రైస్ కుక్కర్లో బగారేద్దాం అనుకున్నాం కానీ అది పండుకున్నది, అది వర్కౌట్ కాలే. ఇక చికెన్ ఇది ఇదైతే కొంచెం దగ్గరకు అన్నాం.
చికెన్ ఫ్రై చేద్దామని.
ఇక పాలు అయితే కొన్ని పాలు పాలు ఉన్నాయి అప్పటి కొన్ని. ఇక నిమ్మకాయ అయితే కోసి రెడీగా పెట్టేసుకున్నాం ఆల్రెడీ. ఇంకెంత పది నిమిషాలు అయితే అయిపోతుందా?
ఆ, పది నిమిషాలు అయితే అయిపోతుంది.
అన్నం కూడా అయిపోతాయి ఇక.
అన్నం కూడా ఐదు నిమిషాలు.
మరి అది తొందరనే వండుకున్నా వచ్చేసరికి
ఇగో పొద్దున లేచింది, మధ్యాహ్నం బాసే బండలే అది.
బాగాసేపు పండుకోలే కాబట్టి పొద్దుగాల లేచేసింది అన్నట్టు.
అప్పుడు ఆరున్నరకి వంటనా అన్నది.
ఇక ఇవన్నీ డబ్బాలు గిబ్బాలు అన్నీ తీసేయాలి మొత్తం, ఈ కవర్లు ఇవన్నీ.
అవి సామాన్ అయిపోయినప్పుడల్లా క్లీన్ చేస్తున్నాం కానీ ఇప్పుడు ఇక మళ్ళీ శ్రావణం కదా, అన్ని క్లీన్ చేయాలని.
ఆ, ఇంకా రెండు మూడు రోజులే, ఇంకొక రోజు రెండు రోజులు అయితే అవన్నీ క్లీన్ చేసుడే మొత్తం.
ఉమ్.
క్లీన్ చేసి ఇవన్నీ తీసుకుంటే అయిపోతాయి. ఇవన్నీ ఫోటోలు గిటోలు మొత్తం క్లీన్ చేసేయాలి ఇక మొత్తం.
ఓ రోజు రేపు ఒకరు ఎల్లుండి అవుతుందో తెలియదు కానీ అన్ని.
ఆ.